నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే అండి, నా పేరు కొండయ్య. నేను అగ్రికల్చర్ రైతుని, వ్యవసాయం ఫార్మర్ని.
మన ఓకే, మనకి ఏపీ అయితే రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి. మనకి ఇప్పుడు గన్నవరం
ఇప్పుడు జరుగుతున్న రాజకీయాలకి జగన్మోహన్ రెడ్డి అనేవాడిని నమ్మి వైఎస్ రాజశేఖర రెడ్డి ఏదో కొద్దిగా అభివృద్ధి పథకంలో ఏదో కొంచెం అభివృద్ధి పథకాల వలన ఆయన పేరులో ఉండడం వలన జగన్మోహన్ రెడ్డి అనేవాడిని 2019లో నాతో సహా ఆ రోజునాడు జగన్మోహన్ రెడ్డి రావాలి ఈ రాష్ట్రానికి, మంచి మడం తిప్పుడు మా కాలు తిప్పుడు అనే ఇదిలో ఈ రాష్ట్రంలో ప్రజలు నాతో పడంగా అందరూ పార్టీకి పనిచేసాం. కానీ ఆయన నైజం గెలిచిన 1.5 ఇయర్లో కోస్తా ఆంధ్ర జిల్లాలో బాగుపడుతూ అతనికి ఎటువంటి ఇష్టం లేదు. అమరావతి రాజధాని చాలా చిన్న మధ్య తరగతితో కూడిన రాజధాని వ్యతిరేకించి అతను చాలా తప్పుదోవ చేశాడు. 3 రాజధానులు అన్నాడు, ఒక్క రాజధానికి అట్లా 3 రాజధానులు ఒక అమ్మఒడి అన్నాడు. ఫస్ట్లో ఎంతమందికి ఇస్తానన్నారు, భారతీయ గారే చెప్పింది. లాస్ట్కి ఒక్క పిల్లకి ఇచ్చింది, అది కాడ విడతల వారికి తగ్గించుకుంటూ వచ్చారు. ఈ విధంగా ఆయన పాలన చాలా దుర్మార్గంగా చేశాడు. ఇప్పుడు ప్రభుత్వం చేసి నేను 23 మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు ఒక్క ఎమ్మెల్యేని తీసుకుని అన్నాడు. అట్లాంటిది 23 మంది ఎమ్మెల్యేల్లో ఈ వల్లభనేని వంశీ అని వాడిని తీసుకుని చంద్రబాబు నాయుడిని తిట్టేయడానికి తీసుకున్నాడు. చంద్రబాబు నాయుడు వంతు అయిపోయిన తర్వాత వాళ్ళ భార్య మానసికంగా దెబ్బతీయాలని చూశాడు. మానసికంగా కాదు, అది ప్రజలు అర్థం చేసుకుని ఆ మానసికని అతను మానసిక రోగి అయిపోయాడు. రోగి అయిపోయి ప్రజలకు ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా ఈ గన్నవరం ప్రజలు వంశీ అనేవాడికి, జగన్మోహన్ రెడ్డి అనేవారికి తగిన గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. యార్లగడ్డ వెంకటరావు గారిని ఈ నియోజకవర్గానికి చంద్రబాబు నాయుడు గారు ఒక అతి నమ్మకమైనగా పంపించారు. ఆయనకి ఈ నియోజకవర్గం నుంచి 40 నుంచి 50 వేల ఓట్ల మెజార్టీతో jenasena, తెలుగుదేశం మిత్రపక్షాలతో కలిపి మేము అసెంబ్లీకి పంపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు 150 సీట్లతో సీఎం కాబోతున్నాడు. అంతే.
మీ వంశీ గారి పాలన కూడా ఏమి నచ్చలేదంటారండి?
వంశీ పాలన ఎక్కడ పాలన? tdp గవర్నమెంట్లో వంతెనేశాడు, tdp గవర్నమెంట్లో సీసీ రోడ్లు వేసాడు. తను వచ్చిన తర్వాత ఒక్క రోడ్డు రామవరప్పాడు ప్రసాదం ఒక్క రోడ్డు వేసిన దాఖలాలు లేవు, ఒక్క వంతెనకి చేసిన దాఖలాలు లేవు. ఆయన చేస్తుంది ఏంటి అంటే అంత భూ కబ్జాలు, అంత బ్లాక్మెయిల్ రాజకీయాలు, తిట్టడం పనిపెట్టుకున్నాడు. కానీ ఇక్కడ ఎటువంటి అభివృద్ధి ఇప్పటి వరకు జరగలే. అభివృద్ధి ఏమంటే అప్పుడు అభివృద్ధి జరగడానికి కారణం మేనైంది చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు. వాళ్ళ అండతో ఈ నియోజకవర్గంలో అభివృద్ధి జరిగింది. అది వంశీ గారు లోకల్గా ఎమ్మెల్యే ఉంటే ఎమ్మెల్యే ద్వారా వర్క్ చేయించినప్పుడు ఎమ్మెల్యే మార్కు కనిపించింది, అదే ఎమ్మెల్యే మార్కే కనిపించింది. కానీ దాని వెనకమాల ఫండింగ్ ఇచ్చిందల్లా మా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. అది
ప్రజాదరణ అయితే మీ ఉద్దేశం ప్రకారం అంత యార్లగడ్డ గారికి ఉందంట నియోజకవర్గం.
ఏకపక్షంగా ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా 40 నుంచి 50 వేల ఓట్లు గెలవడానికి సిద్ధంగా ఉన్నాడు. అంతే. ఓకే,
యార్లగడ్డ గారు మీ నమ్మకాన్ని నిలబెట్టుకోగలరు అనుకుంటున్నారా?
100% ఆయన వైసీపీలో ఓడిపోయిన నియోజకవర్గాన్ని వదల్లా, జనాన్ని వదల్లా. ఈ రోజు నాడు గత ఎలక్షన్లో భారీ మొత్తంలో ఆయన ఇదయ్యాడు, ఖర్చు పెట్టి నష్టపోయారు. అవునా? ఈ రోజు నాడు చిన్న పేద మధ్యతరగతి కుటుంబాలు ఈ సంక్రాంతికి పండగ జరుపుకోవడంలో కొంచెం ఇబ్బంది ఉంటుంది. మనం కూడా తోడివ్వాలని ఇవాళ ప్రతి ఇంటికి గడపకి ప్రతి మహిళకి ఎస్సీలు, బీసీలు, ఓసీలు అందరికీ చీరలు కానుకగా, చిరు కానుకగా ఇవ్వడానికి ఆయన ముందుకొచ్చారు. ఇదే కాదు, రాబోయే రోజుల్లో ఆయన స్వచ్ఛందంగా చేయడానికి ఉంది. ఇంతవరకు ఆయనకి ఏ పదవి లేదు, ఎందులోని ఒక రూపాయి సంపాదించింది లేదు. కానీ ఇంత భారీ మొత్తంలో నియోజకవర్గం మొత్తంలో ఇలాగ చిరుకానుక చీరల పంపిణీ చేయడం అంటే ఇదే మొదటిసారి. ఇంతవరకు ఎవరో పంచలా. ఎలక్షన్లప్పుడు ఏదో ఇచ్చారు, అయిపోయారు. ఎలక్షన్ షెడ్యూల్ రాకముందు చేస్తున్నాడు. అది రాజకీయం కాదు, ఇది మా కుటుంబ సభ్యుడిగా మానవత్వంతో చేస్తుంది ఇది.